ప్రేరేపిత కుట్ర కేసులో భాగంగా మరి కవితక్క గారిని అన్యాయంగా అక్రమంగా 165 రోజుల పాటు జైల్లో నిర్బంధించడం జరిగింది. లిక్కర్ స్కామ్ అని చెప్పి ప్రతి రాష్ట్రానికి ఒక లిక్కర్ పాలసీ అనేది ఉంటుంది. ఈ లిక్కర్ పాలసీ కాకుండా దాన్ని లిక్కర్ స్కామ్ అని మరి ఈ బీజేపీ ప్రభుత్వం అక్రమంగా మరి జైల్లో పెట్టడం జరిగింది. దాన్ని ఈరోజు గౌరవ సుప్రీంకోర్టు దీనికి సంబంధించి ఎలాంటి సాక్ష్యాలు లేవు, మరి అదేవిధంగా అందులో ఉన్నటువంటి కేసులో ఉన్నటువంటి వాళ్ళు అప్రూవర్గా మారి ఇచ్చినటువంటి వాంగ్మూలాన్ని సాక్ష్యంగా చూపించే ప్రయత్నం చేసిర్రు. దాన్ని గౌరవ సుప్రీంకోర్టు ఎంత మాత్రం ఒప్పుకోలేదు. ఒప్పుకోకుండా సాక్ష్యాలు ప్రొడ్యూస్ చేయలేదని చెప్పి ఈరోజు కవితక్క గారికి బెయిల్ ఇవ్వడం జరిగింది. ఈ బీజేపీ ప్రభుత్వం ఈ సిబిఐని, ఈడీని తమ జేబు సంస్థలుగా వాడుకొని ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలను, వాళ్ళు చెప్తే వినకుండా ఉన్నటువంటి పార్టీలను మరి భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. ఈ విషయం దేశ ప్రజలంతా చూస్తూ ఉన్నారు. బడుగుల కోసం, బలహీన వర్గాల కోసం మరి కవితక్క గారు మరి ఉద్యమాలు సాగిస్తున్న తరుణంలో ఆమెను జైల్లో పెట్టడం బాధాకరం. ఈరోజు ఆమె జైలు నుంచి విముక్తి పొందడం సుప్రీంకోర్టు, గౌరవ సుప్రీంకోర్టు ఈ తీర్పుని ఇవ్వడం మేము స్వాగతిస్తూ ఉన్నాం.